అదే ఈసారి ఎన్నికలు రాష్ట్రం కోసం తమ బిడ్డల కోసం భవిష్యత్ తరాల కోసం ప్రజలిచ్చిన తీర్పు ఇది ఉపాధి కోసం వేరే రాష్ట్రాలకు వెళ్ళినటువంటి పేదవాడు వాళ్లే టిఫిన్ క్యారియర్ తీసుకొని వచ్చి ఓటేసి మళ్లీ తిరిగి చెన్నైకో హైదరాబాద్కో బెంగళూరుకి వెళ్లారు ఎక్కడో అమెరికాలో ఆస్ట్రేలియాలో ఆఫ్రికాలో ఉండే తెలుగు వారు ఆ ఓటు వేయడానికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చారు కొంతమంది మూడు నెలలు ఐదు నెలలు ఇక్కడ ఉండే మెంబర్స్ కి అందరు కూడా అర్థం కాదు కాని వాళ్లే వచ్చి వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టుకొని గెలిపించి మనకు చెప్పకుండా వెళ్లారంటే అది వాళ్ళకుండేలా కానీ రాష్ట్రం కోసం వచ్చారు ఈ రాష్ట్ర భవిష్యత్తు కాపాడతామనే ఆలోచనతో మనకు ఓట్లేసి వెళ్ళాడు ఇంకొక పక్కన దిశ తెల్లవారితో నిద్ర లేస్తే ఎప్పుడూ రాని నిద్రలేస్తానే నేరుగా పోలింగ్ స్టేషన్ కు వచ్చి అంటే పీక్ పీరియడ్ లో ఎంతమంది వస్తారో అంతమంది నిలబడుకొని ఐదారు గంటలు వెయిట్ చేసి రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు ఓట్లేశారంటే ఆ దిశ అది వాళ్ళు చూపించిన చొరవ వాళ్ళందరికీ నేను ఈ సభ ద్వారా మీ ద్వారా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకున్నాను